వెల్లుల్ల ఎల్లమ్మ దేవస్థానంను ఎండోన్మెంట్లో కల్పవద్దని మెట్పల్లి పాత బస్టాండు చౌరస్తా వరకు భారీ ర్యాలీ మరియు రాస్తారోకో నిర్వహించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలము వెల్లుల్ల గ్రామంలో గ్రామ ప్రజలు ఎల్లమ్మ ఆలయాన్ని ఎండోన్మెంట్లో విలీనం చేయవద్దంటూ నిరసన తెలుపుతూ రోడ్డుపై బైఠాయించారు. అనంతరం జాతీయ రహదారిపై భారీ సంఖ్యలో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అనంతరం ఆర్డీఓ వచ్చి ఆలయాన్ని ఎండోన్మెంట్లో కలపకుండా ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గ్రామ వీడీసీ అధ్యక్షులు మాట్లాడుతూ గ్రామంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న ఎల్లమ్మ దేవాలయాన్ని ఎండోన్మెంటు ఆధీనంలోకి తీసుకుంటే అభివృద్ధి జరగదని, ఎండోన్మెంటు అధికారులకు ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలని, కాని పక్షంలో ప్రతి గ్రామం నుండి భారీ ఎత్తున ప్రజలతో నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వెల్లుల్ల గ్రామ మహిళలు, యువకులు, నాయకులు, వీడీసీ సభ్యులు, గ్రామ సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మెట్పల్లి మండలం వెల్లుల్ల గ్రామంలో 2 రోజుల క్రితంగా ఒక న్యూస్ అనేది మీరు అందరూ చూస్తూనే ఉంటున్నారు. ఎల్లమ్మ తల్లి అనేది ఎండోమెంట్లో చేర్చడం జరిగింది అని చెప్పి నోటీసులు రావడం జరిగింది, ప్రతి ఒక్క పేపర్లో రావడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్. అదేవిధంగా నేను వెల్లుల్ల గ్రామం యొక్క వీడీసీ అధ్యక్షుడిని, నా పేరు శ్రీకాంత్. మాకు ఎలాంటి నోటీసులు లేకుండా వాళ్ళిచ్చి వాళ్ళే ఎండోమెంట్ వాళ్ళు ఎల్లమ్మని ఆక్యుపై చేసుకున్నాము, ఇక మీద నుంచి మీ యొక్క అర్హత మీ యొక్క ఏం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు మా పెద్ద ఎత్తున మా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. మాతో పాటుగా దీన్ని మహాధర్నాగా వాళ్ళందరిగా విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు. అంతేకాకుండా సబ్ కలెక్టర్ గారు అండ్ మిగతా ఉన్న ఎవరు అవైలబుల్ లేరు కాబట్టి ఈఓ మేడం గారికి ఇవ్వడం జరిగింది మా వినతి పత్రము. దానికి సంబంధించి మేడం ఏమన్నారంటే 2 నుంచి 3 రోజుల వరకు మీ యొక్క ఆవేదన అనేది పైన ఉన్న వాళ్ళకి తెలియజేస్తాము అని చెప్పడం జరిగింది. సో 2 రోజుల నుంచి 3 రోజులు మేము ఓపికతో ఉంటామండి మీ యొక్క అభ్యర్థన మేరకు. 2 రోజుల తర్వాత కూడా మాకు ఎటువంటి రిజల్ట్ రాకపోతే, మా ఎల్లమ్మని మాకు అప్పచెప్పకపోతే కఠినంగా ధర్నాలు చేయడం జరుగుతుంది, రాస్తారోకోలు పాల్గొంటాము. ఈ రోజుగా 14 గ్రామాల ప్రజలు కూడా తలా ఒక వంతుగా వచ్చి మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎండోమెంట్ నుంచి తీసేయకపోతే మా చుట్టుపక్కల ఉన్న 4 మండలాల గ్రామ ప్రజలందరూ కూడా మాకు మద్దతు ఇస్తామని ఇందాకే స్టేషన్లో చెప్పడం జరిగింది. సో కావున దీన్ని పై అధికారులకు తీసుకెళ్ళి మా ఎల్లమ్మ తల్లిని మాకు సురక్షితంగా అప్పచెప్పాలని మా యొక్క డిమాండ్. అందరికీ ధన్యవాదాలు.